Welcome to A R K Telugu News. Telangana Lok Sabha ఎన్నికలు ముగిశాయి, కానీ ఇంకా ఎలక్షన్ కోడ్ మాత్రం అమల్లోనే ఉంటుంది. వచ్చే నెల నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు ఉన్న సందర్భంగా ఆంక్షలు కొనసాగుతున్నాయి. అయితే ఎన్నికలు ముగిసిన వెంటనే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పథకాల అమలుపై ఫోకస్ పెడుతుంది. ఫలితాలు వెల్లడి అయిన తర్వాత ఎన్నికల కోడ్ ఎత్తేసిన వెంటనే వివిధ పథకాల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే అధికారుల ద్వారా ప్రణాళికలను సిద్ధం చేసింది, నిధులను కూడా సమకూర్చుకుంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలో భాగమైన ముఖ్య పథకం kalyana lakshmi. దీన్ని తాము చెప్పినట్లుగానే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళికలను సిద్ధం చేశారు. దీన్ని ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అమలు చేసేందుకు నిధులను కూడా మంజూరు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏడు వందల ఇరవై ఐదు కోట్లకు తెలంగాణ ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చింది. ఈ మేరకు ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ముందుగా చెప్పినట్లుగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందించనున్నట్లు సమాచారం. ఈ మేరకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసినట్లు చెబుతున్నారు. kalyana lakshmi pathakam అమలు కోసం ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందించినట్లు సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.